నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. ఈ మధ్య ప్రతి అమ్మ నాన్న ఏమనుకుంటారంటే పిల్లలు మాట వినట్లేదు, ఇదే బాధను చెప్పుకుంటున్నారండి. స్కూల్కి వెళ్ళినా ప్రిన్సిపాల్తో ఇదే మాట చెప్తారు, ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా ఇదే మాట, అసలు మాట వినట్లేదు, హోంవర్క్ చేసుకోవట్లేదు, చదవట్లేదు, ఇంట్లో మాట వినట్లేదు, ప్రతి విషయానికి సమాధానాలు చెప్తున్నారు. ఇవన్నీ కంప్లైంట్స్ ఎక్కువగా ఉంటున్నాయండి. ఎందుకండి పిల్లలు మాట వినరు? పిల్లలు తప్పకుండా అమ్మ నాన్న మాట వింటారు. ఇక్కడ ఏంటంటే అమ్మ నాన్న ప్రవర్తన మార్చుకోవాలి. అమ్మ ఎప్పుడూ శాంతంగానే ఉండాలి. అమ్మ యొక్క ప్రవర్తన ఎక్కువగా పిల్లల మీద పడుతుంది. నాన్న కంటే అమ్మను చూసి ఎక్కువగా పిల్లలు ఎదుగుతూ ఉంటారు. కాబట్టి అమ్మ మనస్తత్వం పూర్తిగా మార్చుకోవాలి. తల్లి గర్భంలో శిశువు 9 నెలలు ఉన్నప్పుడు అమ్మ యొక్క ఆవేశాన్ని, ఆనందాన్ని, బాధని అన్నీ వీటన్నింటి ఫీలింగ్స్ ఆ శిశువు మీద పడుతూ ఉంటాయండి. అమ్మతో ఆ పేగుబంధం ముడిపడి ఉంటుందండి. అందుకే ప్రెగ్నెన్సీగా ఉండేటప్పుడు మంచి మాటలే మాట్లాడాలి, మంచినే చూడాలి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. భగవద్గీత, రామాయణం లాంటివి వినడం చేయడం వల్ల పిల్లలకి కూడా ఆధ్యాత్మిక గుణం అనేది పిల్లల్లో వస్తుంది. అలాగే పిల్లలకి మంచి ఆలోచనలు వస్తాయని చెప్తూ ఉంటారండి. అంటే అమ్మ ఇక్కడ ఏది విన్నా ఏది చూసినా ఆ ప్రభావం కూడా పిల్లల్లో పడుతుందన్నమాట. అమ్మతో పేగుబంధం అంతగా ముడిపడి ఉంటుంది కాబట్టి అమ్మ యొక్క ప్రవర్తన ముందు మార్చుకోవాలి. ఎప్పుడు ఇంట్లో ప్రశాంతంగానే ఉండాలి. పిల్లలతో ఎప్పుడు లాలించి బుజ్జగించే మాట్లాడాలి. ఏ పని పిల్లలతో చేయించుకోవాలన్నా పిల్లలకి నెమ్మదిగా చెప్పాలి. వాళ్ళు కాదు అన్నా ఒకటికి 2 సార్లు ఓర్పుతో సహనంతో పిల్లల ముందు నెమ్మదిగా చెప్తూ ఉండాలి. మనం చెప్పే పని వాళ్ళు చేయడానికి ఇష్టపడకపోయినా మనమే వాళ్ళు చేసేంత వరకు వెయిట్ చేయాలండి. ఓపికతో ఉండాలి, వాళ్ళతో శాంతంగానే మాట్లాడుతూ ఉండాలి. పిల్లలు పుట్టిన తర్వాత అమ్మ ఎప్పుడు కూడా పిల్లలతో లాలించి బుజ్జగించి మాట్లాడుతూ ఉండాలండి. అమ్మ ఓదార్పుని పిల్లలు ఇష్టపడతారు. వాళ్ళు ఎంత కష్టంలో ఉన్నా అమ్మ దగ్గరికి వచ్చి చెప్పుకుంటే అమ్మ ఓదార్పుగా ఒక మాట చెప్తే అదే వాళ్ళకి ఒక బూస్ట్లా పనిచేస్తుందండి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అమ్మ వెనకే ఎప్పుడు తిరుగుతూ ఉంటారు. అమ్మతోనే పడుకోవాలనుకుంటారు, అమ్మ తినిపిస్తేనే తినాలని చూస్తుంటారు. అంటే వాళ్ళకి అమ్మతో అంతగా ప్రేమ ముడిపడి ఉంది. అమ్మ అంటేనే ప్రేమ, నాన్న అంటే ధైర్యం. పిల్లలకి ఒక ధైర్యాన్ని ఇస్తుందండి నాన్నను చూడగానే. నాన్న చేయి పట్టుకొని బయటికి అలా నడుచుకుంటూ వెళ్తే పిల్లలు ధైర్యంగా ముందు ముందు నడిచి వెళ్ళిపోతుంటారు. అంటే నాన్న పక్కనుంటే అంత ధైర్యం వాళ్ళకి. నాన్న ఎప్పుడూ డిగ్నిటీగా హుందాగా ఉండాలండి. ఎంత హుందాగా ఉంటే పిల్లలు కూడా పెద్దయ్యాక నాన్న స్థానం వచ్చిన తర్వాతను వాళ్ళు కూడా అదే హుందత్వాన్ని అనుసరిస్తూ ఉంటారు.
నాన్న ఇలా ఉండేవారు కదా మా చిన్నప్పుడు అని వాళ్ళు గుర్తు తెచ్చుకుంటారండి. అమ్మ గురించి కానీ నాన్న గురించి కానీ పెద్దయ్యాక గుర్తు తెచ్చుకోవాలంటే మనం హుందాగా ఉండాలి, డిగ్నిటీగా ఉండాలి. ఎప్పుడు ఇంట్లో చిరుబుర్లులాడటం, గొడవలు పడడం లాంటివి చేయకూడదండి. అదే అలవాటు పిల్లల్లో కూడా వస్తుంది. ఇంట్లో తల్లిదండ్రులకి ఏదైనా మనస్పర్ధలు ఉంటే పిల్లలు ఎదురుగా కాకుండా పిల్లలు లేనప్పుడు మీలో మీరు చూసుకోవాలి. పిల్లల ముందు ఎప్పుడు కూడా గొడవలు పడడం లాంటివి చేయకూడదు. ఎంతవరకు అయితే మనం పిల్లల ముందు సంతోషంగా ప్రశాంతంగా ఉంటామో వాళ్ళు కూడా మనల్ని చూసి అలాగే ప్రశాంతంగా ఉండడం నేర్చుకుంటారండి. పిల్లల్ని బుజ్జగించి మనం ఏ మాట చెప్పినా వాళ్ళు వినడానికి ఇష్టపడతారు. అలా కాకుండా పిల్లలకి ఆర్డర్ వేసామంటే, నువ్వు హోంవర్క్ ఎందుకు చేయలేదు, నువ్వు క్లాస్లో ఫస్ట్ రాలేదు ఎందుకు, ఆ అబ్బాయికి నీకంటే ఒక మార్క్ ఎక్స్ట్రా వచ్చింది, ఇలా మనం కంపేర్ చేసి వాళ్ళ మీద కోపంతో మాట్లాడితే వాళ్ళు అస్సలు మన మాట పట్టించుకోరు. సరే కదా, మనతో టైం స్పెండ్ చేయడానికి కూడా ఇష్టపడరండి. పిల్లలు తల్లిదండ్రులతో ఎక్కువ టైం గడపడానికి ఇష్టపడాలి అంటే మనం వాళ్ళకి నచ్చినట్టు ఉండాలి. వాళ్ళకి నచ్చినట్లుంటే తప్పకుండా మన మాటల్ని వాళ్ళు వింటారండి. పిల్లల్ని ఎక్కువగా బంధించకూడదండి. వాళ్ళకు కూడా కొంత ఫ్రీడమ్ అనేది ఇవ్వాలి. వాళ్ళు బయటికి వెళ్ళి ఆడుకోవడానికి ఒక అవకాశాన్ని ఇవ్వాలి. ఆడుకుంటూ అలా ఉండి ఇంటికి రాకపోతే నెమ్మదిగా పిలవాలి. కాసేపు పిల్లలు బయటికి ఆడుకోవడానికి వెళ్తే వాళ్ళకి పిల్లల ముందే, వాళ్ళ ఫ్రెండ్స్ ముందే మనం గట్టిగా అరిచి కోప్పడి ఇంటికి తీసుకురావాలని అనుకుంటే వాళ్ళు చాలా ఇన్సల్ట్గా ఫీల్ అవుతారండి. ఫ్రెండ్స్ ముందు మా అమ్మ ఇలా కోప్పడ్డది అని వాళ్ళు మన మీద ద్వేషాన్ని పెంచుకుంటారు. మన మాట అసలు విననే వినరండి. అలాంటి వాళ్ళు ఎంతో మొండిగా తయారవుతారండి. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి, పిల్లల్ని చిన్నప్పుడు రాజులా బ్రతకనివ్వాలి, తర్వాత మంత్రిలా వాళ్ళకి చూడాలి, ఆ తర్వాతను ఒక సేవకుడిలా చూడాలి. అది ఒక ఏజ్ వరకే. రాజులా చూడాలి కదా అని ఎప్పటికీ రాజులా చూసుకుంటే కుదరదండి. అలా మంత్రిలాగా చూడాలని ఎప్పటికీ అలా చూడకూడదు. వాళ్ళు ఏజ్ బట్టి వాళ్ళ యొక్క స్థానాల్ని మారుస్తూ ఉండాలి. అది వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు అలవాటు చేసుకునేలా మనమే వాళ్ళని అలా తయారు చేయాలి. కొంతమంది తల్లిదండ్రులు ఏంటంటే వాళ్ళ మాటే నెగ్గాలని పిల్లల మాటని పట్టించుకోకుండా, వాళ్ళకి ఒక అవకాశాన్ని కూడా ఇవ్వకుండా, వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకోకుండా వీళ్ళ మాటని వీళ్ళు నెగ్గించుకుంటారండి. ఇలా చేయడం వలన పిల్లల్లో కోపం అనేది పెరుగుతుంది. ఆ పిల్లాడు పెద్దయ్యాక నాన్న స్థానానికి వచ్చిన తర్వాతను అదే కోపం, అదే పంతాన్ని వాళ్ళ పిల్లల మీద కూడా చూపిస్తారండి. ఇలా చూపించడం వలన నెక్స్ట్ జనరేషన్లో వచ్చే పిల్లలంతా తల్లిదండ్రులంటే గౌరవం లేకుండా, వాళ్ళ మాట వినకుండా తయారయ్యే అవకాశాలు ఉన్నాయండి. పెద్దవాళ్ళమనే అహం వలనో, మన మాటే నెగ్గాలనో పిల్లలకి ఇలా తయారు చేయడం వలన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా అమ్మా నాన్నంటే విలువ ఇవ్వకుండా, మర్యాద లేకుండా తయారవుతారండి.
సంస్కారవంతులుగా పిల్లల్ని తీర్చిదిద్దాలంటే ముందు అమ్మా నాన్న యొక్క మనస్తత్వాన్ని మార్చుకోవాలండి. వాళ్ళ పద్ధతులు మార్చుకోవాలి. పిల్లల ముందు అస్సలు మొండిగా ప్రవర్తించకూడదండి. ఆ మొండితనమే పిల్లలకి అలవాటు అవుతుంది. అందుకే ముందు అమ్మా నాన్న వాళ్ళ యొక్క ప్రవర్తన మార్చుకొని వాళ్ళు ప్రశాంతంగా ఉండగలిగితే ఆటోమేటిక్గా పిల్లలు కూడా అదే మనస్తత్వాన్ని పొందిన వారు అవుతారండి. నా అభిప్రాయం ఏంటంటే అమ్మ నాన్న యొక్క ప్రవర్తన మార్చుకుంటే పిల్లలు కూడా వాళ్ళ ప్రవర్తన మార్చుకుంటారండి. మనల్ని చూసే కదా మన పిల్లలు పెరుగుతుంటారు. అందుకే మన ప్రవర్తన బాగుంటే పిల్లల ప్రవర్తన బాగుంటుంది. అలా ఉంటే తప్పకుండా వాళ్ళు మన మాట వింటారండి. ఇదండి ఈరోజు టాపిక్. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి టాపిక్తో కలుద్దాం.